డబ్బు, కీర్తి, సంపదలు ఎవరికీ శాశ్వతం కాదు కదండి. ఈ సత్యాన్ని గ్రహిస్తే చాలా సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. అయితే బాగా కష్టపడి డబ్బు సంపాదించేవారు తమ భవిష్యత్తు తరాలకు సహాయపడే దేనితోనైనా పెట్టుబడి పెట్టడం తెలివైన పని. ప్రస్తుతం మనం ఎక్కువగా గమనించేది చాలామంది కష్టపడి డబ్బును సంపాదించి భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగపడుతుంది అని భూములు కొనడం, ఇల్లులు కొనడం, వాహనాలు సమకూర్చడం, అలాగే స్థిర మరియు చరాస్తులతో పెట్టుబడి పెట్టడం అనేది చేస్తూ ఉంటారు. అయితే అలా పెట్టుబడి పెట్టడానికి కావాల్సిన ధనాన్ని సమకూర్చే కొన్ని ముఖ్యమైన ఒక పరిహారాలు, ఒక 5 పరిహారాలు అయితే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఇంకొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఆస్తులను కూడబట్టే స్తోమత అనేది ఉండదు. ఎంత కష్టపడినా వచ్చే రాబడి ఇంటికి, పిల్లల్ని చదివించుకోవడానికి లేదా అనారోగ్య సమస్యలకి అనేది సరిపోతూ ఉంటుంది. కానీ ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక ఆశ ఉంటుంది. అయితే ఆశ మనం నెరవేర్చుకోవాలంటే ఆ సమస్యలు మనకి పరిష్కారం కావాలి. సొంతిల్లు చిన్నదో పెద్దదో ఉండాలని ప్రతి ఒక్కరికి ఉన్న జీవితంలో ముఖ్యమైన ఒక ఆశ, కళ కూడా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు చాలా సులభంగా ఉంటాయండి. అవి చేసుకోవడం ద్వారా జీవితంలో చిన్న చిన్న ఆశలు నెరవేరడానికి అనేవి ఉపయోగపడతాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో నేను ఒక 5 పరిహారాలు అనేవి తెలియజేయబోతున్నాను. అయితే పౌర్ణమి రోజు కూడా చేసే పరిహారం కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుంది. సరే, మొదటిది ఏంటంటే మనం చేయవలసిన ముఖ్యమైన పని, చాలా మందికి ఆస్తులు కూడబెట్టుకోవాలని ఉంటుంది. అందులో కొందరు సఫలీకృతులు అవుతారు, కొందరికి అందని ద్రాక్ష పండులా మిగిలిపోతుంది. అలాంటి వారు జాతకంలోని అన్ని గ్రహాలు మంచి స్థానంలో ఉండడం ఎంతైనా అవసరం. అలాంటి వారు ఏం చేయాలంటే దేవుడిపై దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. పూజలు చేయడం మరియు పరిహారాలు చేయడం ద్వారా ఆస్తిని సంపాదించుకొని మెరుగైన జీవితాన్ని గడపగలుగుతారు. సుబ్రహ్మణ్య స్వామిని ప్రతి మంగళవారం రోజు, ప్రతి షష్ఠి రోజు, ప్రతి కృత్తికా నక్షత్రం ఉన్న రోజు పూజిస్తూ వస్తే 6 నెయ్యి దీపాలు స్వామివారి గుడిలో గనక వెలిగించి పాలాభిషేకం చేయిస్తూ వస్తే గనక తప్పకుండా మీ జీవితంలో కూడా సొంత ఇంటి కల నెరవేరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
రెండో విషయం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా ఒక కుటుంబ జీవితానికి అవసరమైన భౌతిక సంపాదన అనేది కూడబెట్టుకోగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంగా ఉండడానికి, మంచి ఆదాయం సంపాదించడానికి మరియు ఆస్తులను కొనుగోలు చేయాలి అని సంకల్పం నెరవేర్చుకోవడానికి మీకు వీలైనప్పుడల్లా ఆవులకు పళ్ళు లేదా అవిసె కూర అని మనకు దొరుకుతుంది అనేది పెట్టాలి. ఇలా చేయడం వల్ల గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ సకల దేవతల ఆశీర్వాదం లభించి మనకి జాతకంలో అవ్వచ్చు, గోచారరీత్యా ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనకి అది తీరి ఆస్తిని కొనుగోలు చేయాలనే మీ కోరిక త్వరలో నెరవేరడానికి మార్గం సుగమం చేస్తుంది. అయితే ఏదో ఒక రోజు చేస్తే సరిపోదు, మీరు తరచూ మీకు వీలైనప్పుడల్లా చేస్తూ ఉండాలి. ఇక మూడోది ఏంటంటే ఇంట్లో సంపాదన పెంచుకోవాలనుకునేవారు మరియు లక్ష్మీదేవిని ఆకర్షించాలనుకునేవారు ఎల్లప్పుడూ కూడా పసుపు, ఎరుపు రంగు మిక్స్ ఉన్న దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎప్పుడూ కూడా నల్లని దుస్తులు ధరించకూడదు. అంటే ప్యూర్ బ్లాక్ వేసుకుంటూ ఉంటారు కొంతమంది, అలాంటివి వేసుకోకూడదు. ప్రతి శనివారం మీ దగ్గరలో గ్రామంలో కానీ గుడిలో కానీ రావి చెట్టుకు నీరు పోసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. అలాగే 108 ప్రదక్షిణలు అనేది చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రతి శనివారం మీ ఇంట్లో శుభం జరుగుతుంది, అవసరమయ్యే రాబడి పెరుగుతుంది. మీరు సొంత ఇంటి కల, అలాగే ఏమైనా వాహనాలు కొనుక్కోవాలన్నా కూడా మీ కల అనేది నెరవేరుతుంది. ఇక నాలుగవది ఏంటంటే చిలుకలు, పక్షులు, పిచ్చుకలు వంటి వాటికి పండ్లు కానీ ధాన్యాలు కానీ పెట్టడం వల్ల మీ ఇంటికి దేవతల ఆశీస్సులు లభిస్తాయి. అలాగే సంపద పెరుగుతుంది, ఆస్తుల సంఖ్య కూడా మీకు పెరుగుతుంది. ఇక ఐదవది ఏంటంటే చంద్రుణ్ణి సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి సోదరుడుగా చెబుతూ ఉంటారు. ఒక వ్యక్తి లక్ష్మీ కటాక్షం పొందాలంటే చంద్రుడికి ప్రతిరోజు వెండి గ్లాసులో పాలను పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రబలం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ప్రతిరోజు ఎక్కడెక్కడ కుదురుతుంది, ప్రతిరోజు నైవేద్యం మేము ఎలా సమర్పించగలం, టైం కుదురుతుంది కుదరకపోవచ్చు అనుకున్న వాళ్ళు కనీసం నెలలో మనకి వచ్చే పౌర్ణమి రోజు సాయంత్రం చక్కగా ఇంట్లో లక్ష్మీ అమ్మవారిని పూజించి, నారాయణ్ణి పూజించి చక్కగా నైవేద్యాన్ని సమర్పించి ఒక వెండి గ్లాస్ తీసుకుని అందులో పాలను వేసి ఆ చంద్రకాంతి పడే చోట పాలను పెట్టి ఒక గంట 2 గంటలు ఉంచి ఆ పాలన అనేది ఇంటిల్లిపాది స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల శరీరానికి మనసుకి ఆరోగ్యం చేకూరడమే కాకుండా ఇంట్లో శ్రేయస్సు, సంపద అనేది పెరుగుతుంది.
ఇవన్నీ కూడా మీరు వాహనాలు కొనుగోలు చేసుకోవాలన్నా, లేదు అంటే స్థిర చరాస్తులు ఇల్లు అలాంటివి కొనుక్కోవాలన్నా, భూములు అమర్చుకోవాలన్నా కూడా ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలు మీకు వీలున్నవి చేయడానికైతే ప్రయత్నించండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా.